అందులోంచి తప్పించడానికి యేసుప్రభు పరలోకం నుండి భూలోకంలోకి మానవ రూపంలో వచ్చాడు, నిన్ను తప్పించాలని. కానీ తప్పించుకోవటానికి నీకు మనసు లేకపోతే ఆయన తప్పించలేడు. నీకు ఉండాలి మనసు. దేవా, నా కొరకు నువ్వు ఈ లోకంలోకి వచ్చావు, నా కొరకే చనిపోయావు, నా కొరకే తిరిగి లేచావు, నా కొరకే అంతా చేసావు, కానీ నేను నిన్ను అంగీకరిస్తున్నాను అని చెప్పగలిగితే అప్పుడు దేవుడు నీ పాపాలన్నీ రద్దు చేసేస్తాడు, మొత్తం రద్దు చేసేస్తాడు. నువ్వు దేవుని రాజ్యంలో శాశ్వత కాలం ఉంటావు. ఉంటాకి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ ఓ మాట ఉంది చూడండి, ఆఖరు పదిహేడవ వచనంలో ఆఖరు లైన్. కాగా మనము
కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
ఎంతకాలం ఉండటానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడట? సదాకాలం అంటే ఏంటి? ఎన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాలు మనం దేవునితో ఉండాలని దేవుడు ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడని అపోస్తుల కార్యాల్లో ఉంది. ఇరవై అపోస్తుల కార్యములు ఇరవై వచనం ఇరవై ఎనిమిది. దేవుడు ఎందుకు ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడంట?
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును.
ఆ దేవుడు స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించాడు. ఎందుకని? సదాకాలము పరలోకంలో దేవునితో నువ్వు ఉండాలని. ఏండి పరలోకంలో ఎలా ఉంటాం మనం అని అడుగుతారు చాలామంది. భూలోకంలో నువ్వు దేవునికి ఇచ్చిన ఘనతను బట్టి, విలువను బట్టి దేవుడు పరలోకంలో నీకు ఘనత విలువ ఇస్తాడనమాట. అర్థమవుతుందండి? భూలోకంలో నువ్వెంత ఘనత దేవునికి ఇస్తావో, ఎంత విలువైతే ఇస్తావో, ఎంత దేవుని ఘనపరుస్తావో, ఎంత దేవుణ్ణి ప్రేమిస్తావో, దాన్ని బట్టే దేవుడు నీకు పరలోకంలో ఘనత ఇస్తాడు. శిష్యులు ఒకసారి అడిగారు, ప్రభువా మేము అన్నీ విడిచిపెట్టేశాం, నీ దగ్గరకు వచ్చాం, మొత్తం వదిలేసాం, మాకేం జరుగుతుంది అని అడిగారు. అప్పుడు ప్రభు అంటారు, మీరు దేవుని రాజ్యంలోకి వచ్చినప్పుడు పన్నెండు సింహాసనాలు మీకు ఇస్తాను, సింహాసనాల మీద ఉండి మీరు ఏళ్తారు అని దేవుడు చెప్పాడు. దేవుడు ఎంత ఘనత ఇచ్చాడు వాళ్ళకి? చాలా గొప్ప ఘనత ఇచ్చాడు. ఎందుకని? వాళ్ళు ఈ లోకంలో దేవుడిని ఎంతో గౌరవించారు, ఘనపరిచారు. అందుకని మనం కూడా ఏం చేయాలి? దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలి. నువ్వు ఎంత ఘనపరుస్తావో అంత దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఒకసారి జాషువా గారు, అంటే జాషువా డానియల్ గారేను ఒక ఆయన ఉన్నారు, చనిపోయారు, ఇప్పుడు లేరు. ఆయన ఎక్కడికి వెళ్ళా మెసేజ్ ఇచ్చేటప్పుడు ఓ మాట చెప్పేవాడు. ఏంటో తెలుసా? ఇది నా తండ్రి దీవెన, ఇది నా తల్లి దీవెన అని అనేవాడంట ఆయన.
ఎప్పుడు కూడా ఏమనేవాడు, ఇది నా తండ్రి దీవెన, ఇది నా తల్లి దీవెన. అంటే తల్లి లేకుండా భూలోకంలోకి మనం వస్తామా? రాలేము. తండ్రి లేకుండా రాలేదు. ఆ వారి దీవెన, వారి ప్రార్థన దీవెన వల్లే నువ్వు భూమి మీద క్షేమంగా ఉన్నావు అన్నమాట. ఆ మాట నాకు చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు చెప్పేవాడు అంటే ఆయన, ఇది నా తండ్రి దీవెన, ఇది నా తల్లి దీవెన. వారి ప్రార్థన చేయబట్టి ఆ బలమైన ప్రార్థన నన్ను ఇంత గొప్ప దైవజనుడిగా చేసింది. నువ్వు ఎప్పుడైనా చెప్పావా ఆ మాట? గొప్ప దైవజనుడిగా నిన్ను దేవుడు చెయ్యాలి అని అంటే వారి ప్రార్థనే. వారి ప్రార్థన ఎంత గొప్పదో యాకోబులో ఉంది చూడండి. వారి ప్రార్థన మామూలు మామూలు సింపుల్గా తీసిపడేయకూడదు. యాకోబు ఐదు ఐదో అధ్యాయం పదహారు వచనం,
మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి,
మీ పాపములు ఒప్పుకోండి.
మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మన
నీతిమంతులు దైవజనుల ప్రార్థన అని అక్కడ అర్థం. దైవజనుల ప్రార్థన, నీ తల్లి ప్రార్థన లేకపోతే నీ తండ్రి ప్రార్థన అని అక్కడ అక్కడ అర్థం. నీతిమంతుని ప్రార్థన విజ్ఞాపన మనఃపూర్వకమైనదై ప్రార్థన బహుబలము గలది.
మనఃపూర్వకముదై బహుబలము గలదై ఉండును.
ఏంటది? ఆటం, ఒక ఆయన అంటాడు, యాటం బాంబు కంటే కూడా విలువైంది, ప్రశస్తమైంది అంటాడు ప్రార్థన. ఆటం బాంబును ఆపే శక్తి ఈ ప్రార్థనకు ఉన్నది అంటాడు. అంటే బహు విలువైనది ఏంటిది? దైవజనుని ప్రార్థన, నీ తల్లి ప్రార్థన, నీ తండ్రి. ఈ కృష్ణవేణమ్మ గారు చేసిన ప్రార్థన వల్ల బిడ్డలు చాలా కృపలో వర్ధిల్లారు. ముగ్గురు నలు ముగ్గురు బిడ్డలు కూడా దీవించబడ్డారు, నలుగురు బిడ్డలు కూడా ఆశీర్వదించబడ్డారు, అందరూ ఆశీర్వదించబడ్డారు. కారణం ఒకటే, ఏంటది? ప్రార్థన. మీ కొరకు దైవజనులు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి మీరు ఇంకా బతుకున్నారు. మేము మనం తల్లి కడుపులో ప పడ్డది మొదలుకొని ఇంతవరకు క్షేమంగా ఉన్నామంటే అది దైవజనుల యొక్క బలమైన ప్రార్థన. ఇంకా బతుకున్నాం, బతుకున్నామంటే దేవుడి యొక్క మా ఆ దైవజనుల యొక్క ప్రార్థన. ఎంతమంది లేరు మనకు తెలుసు, కొంతమంది లేరు. కేవలం సింపుల్గా జ్వరం వచ్చో, జబ్బు చేసో, యాక్సిడెంట్ అయ్యో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా నువ్వు బతుకున్నావంటే దైవజనుల యొక్క బలమైన ప్రార్థన. ఆ ప్రార్థన నువ్వు చేసినప్పుడు నీ బిడ్డలను కూడా దేవుడు దీవిస్తాడు, రక్షిస్తాడు, నీ బిడ్డలకు కూడా మేలు చేస్తాడు. వెయ్యి తరాల వరకు దీవిస్తాడట. నన్ను ప్రేమించే వారిని ఎన్ని తరాలు దీవిస్తానన్నాడు? వెయ్యి తరాలంటే సామాన్యమా? నీ తర్వాత నీ బిడ్డల తర్వాత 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 వెయ్యి తరాల వరకు దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వు ముందు చేయాల్సింది ఏంటంటే దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా గొప్పది.
అందుకే జాషువా డానియల్ గారు ఇది నా తల్లి దీవెన, ఇది నా తండ్రి దీవెన అని ఆ తల్లిదండ్రుల గురించి మంచి సాక్ష్యం చెప్పేవాడంట. ఆ మంచి సాక్ష్యాన్ని బట్టే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. తల్లిదండ్రులు లేకుండా మనం లేము కదండి. వారు ప్రార్థన లేకుండా మనం లేము, వారి ప్రార్థన వల్లే మనం ఉన్నాం. అందుచేత మనం ఏం చేయాలి? ఇది నా తండ్రి దీవెన, ఇది నా తల్లి దీవెనండి అని చెప్పినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? దీర్ఘాయుష్మంతుడు అవుతావు అంటాం. ఇది ఎక్కడ ఉంటుందంటే నిర్గమా
ఎఫెసీ.
నిర్గమకాండం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు.
ఏంటమ్మా ఏంటి ఎన్నో ఎన్నో అధ్యాయం?
ఇరవై ఎనిమిది పన్నెండు.
ఇరవై చూడండి, ఇరవై పన్నెండు.
నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము.
ఏం చేయాలా? నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. దేవుడు నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేస్తాడు నీ బిడ్డల్ని, నిన్నును. కానీ నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఎప్పుడు ఇస్తావో నీకు దేవుడు రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇస్తాడు. నీకు రెస్పెక్ట్ రావాలంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి. గౌరవం ఏం పోయింది? వారు నువ్వు గ గనపరిచినప్పుడు దేవుడు నిన్ను గనపరుస్తాడు. సమూయేలు అంటాడు, నన్ను గనపరచు వారిని నేను భూలోకంలో దేవుడిని నువ్వు ఎంత గనపరుస్తావో అంత పరలోకంలో దేవుడు నిన్ను గనపరుస్తాడు. ఎలా ఉంటామండి పరలోకంలో? చాలామందికి తెలియదు ఎలా ఉంటామో తెలియదు. ఎలా ఉంటామంటే భూమి మీద నువ్వు దేవునికి ఇచ్చిన గౌరవాన్ని బట్టి, ఘనతను బట్టి, విలువను బట్టి దేవుడు నీకు ఘనతనిస్తాడు. పరలోకంలో గౌరవిస్తాడు, విలువిస్తాడు. ఆ గౌరవం ఎలా వస్తుందంటే భూమి మీద నువ్వు జీవించినప్పుడే తెలిసిపోతుంది. దేవుణ్ణి చాలామంది ప్రేమిస్తారు. లూకా సువార్త ఏడో అధ్యాయం తీయండి. ఆవిడ ఎంత ప్రేమించిందో మనకు తెలుస్తుంది. లోక భూమి మీద ఉండగానే, చనిపోయే కాదు, భూమి మీద ఉండగానే ప్రేమించింది. ఏడు ముప్పై ఏడు, లోక ఏడు ముప్పై ఏడు.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట
చదువమ్మా.
యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుట్టెలో అత్తరు తీసుకొని వచ్చి తన వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి
ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడి
ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటిని పూసెను.
ఎప్పుడైనా మనం అలా చేయగలమా? బతుకుండగానే, చచ్చిపోయాక కాదు మాట, బతుకుండగానే ఎంత ప్రేమించిందంటే అక్కడ దేవుడు ఒక మాట చెప్తాడు, నలభై ఏడు.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక.
ఎంత ప్రేమించింది? నిన్ను దేవుడు విస్తారంగా ప్రేమించాలంటే భూమి మీదే నువ్వు ఆయన్ని విస్తారంగా ప్రేమించడం నేర్చుకోవాలి. చాలామంది హతసాక్షులు అయిపోయి చనిపోయారంటే వారు దేవుణ్ణి విస్తారంగా ప్రేమించారు. ప్రేమించడం అందరికీ వచ్చు, తెలుసు, కానీ ప్రేమించరు. ఈ స్త్రీ లాంటి వాళ్ళమే మనం అందరం, కానీ విస్తారంగా ప్రేమించం. దేవుడు కోరుకుంటున్నాడు ఏమని? విస్తారంగా ఆయన్ని ప్రేమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన కోరికను మనం తీర్చాలి. మార్కులు అంటాడు, నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి నువ్వు ప్రేమించాలని దేవుడు కోరుకుంటున్నాడు అని ఉంది లూకా సువార్తలో. అది అన్నిటికంటే ఫస్ట్ వాగ్దానం అని కూడా అంటాడు. మార్కు సువార్త పన్నెండు. ఎలా ప్రేమించాలో దేవుణ్ణి భూలోకంలో ఉండగా చనిపోకముందు ఎలా ప్రేమించాలో అక్కడ చెప్పాడు.
నీవు నీ పూర్ణాత్మతోను
పన్నెండో అధ్యాయము ముప్పై
ముప్పై.
ఇరవై
నీవు నీ పూర్ణ హృదయముతోను
ఇరవై ఎనిమిది నుంచి చదవమ్మా. శాస్త్రంలో ఒకడు వచ్చి
శాస్త్రులు ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగా ఉత్తరమిచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనది ఏదని ఆయన అడిగాను. అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా,
బైబిల్ అంతటికి ప్రధానమైంది, బైబిల్ అంతటికి ప్రధానమైంది ఏంటి అని అడిగాడు.
ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదే ప్రధానమైన ఆజ్ఞ.
ప్రధానమైన మనం వింటాం మనం వింటాం ముఖ్యమైనది ఏంట్రా అని అడిగితే కళ్ళు మూసుకుని చెప్తాం, కానీ ప్రేమించాం. లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని, శరీరాన్ని, ఈ లోకంలో ఉన్న వాటిని, శరీరాశ, నేత్రాశ, డబ్బు, ఇదంతా కూడా పిచ్చి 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 వాటిని ప్రేమిస్తాం. కానీ నిజంగా నిజంగా యేసయ్య నీ నిన్ను ప్రేమించాడు అని తెలుసుకుంటే నువ్వు ఆయన్ని ప్రేమిస్తావు, పిచ్చి వాటిని ప్రేమించవు. నేను చదువుకునేటప్పుడు ఈ లోకమంతా సంపాదించుకుని ఇంటర్మీడియట్లో ఓ మాట విన్నాను. ఇలాగా మీరు అందరు కూర్చుని వాక్యం ఎలా వింటున్నారో అలా వింటున్నాను. ఓ నా మత్తయి సువార్తలో ఉంటుంది పదహారు అధ్యాయంలో, ఒకడు లోకమంతా సంపాదించుకొని వాడి ప్రాణం అగ్నిగుండంలో వేసుకుంటే వాడికి ప్రయోజనం ఏంటి అని ఉంటుంది. ఎవరికైనా దొరికితే చదవండి అన్నమాట. పదహారు ఒక మనుషుడు లోకంలో ఉన్న డబ్బు, ఆస్తి, ఐశ్వర్యం, బంగారం నువ్వు సంపాదించుకోవచ్చు, కానీ నువ్వు చచ్చిపోతే
ఒకడు ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన తన ప్రాణమును పోగొట్టుకుంటే
నీ ప్రాణము, ఈ శరీరం కాదు, శరీరం ఎలా మట్టిలో కలిసిపోద్ది, ప్రాణం మాత్రము అగ్నిగుండంలోకి వెళ్ళిపోతే ఏమి ప్రయోజనం?
పోగొట్టుకుంటే ప్రయోజనం అతనికి ఏమి ప్రయోజనం?
అగ్నిగుండం అంటే చనిపోయిన తర్వాత మన హిందూ సోదరులు కాల్చేస్తారు కదా, అది అది అనుకుంటారు. అది కాదు, అది కాదు. మన శరీరాన్ని కాల్చడం కాదండి, మన ప్రాణాన్ని అగ్నిగంధకాలతో మండి గుండంలో వేసేస్తారు అని ఆ ప్రకటన ఇరవై పదిహేనులో ఉంటుంది. ఎవరి ఆ మాట చదవండి, ప ఇరవై పదిహేను ప్రకటన.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు
ఎవరి పేరైనను నీ పేరు పరలోకంలో రాయించుకోవాలి. తండ్రి నా పేరు రాయి, నీ రక్తంలో కడుగు, నీ రక్తంలో శుద్ధి చేసి నన్ను క్షమించి నీ నా పేరు నీవు రాయి అని అంటేనే రాస్తాడు ఆయన. ఎవని పేరైనను పరలోకంలో రాయించుకున్నట్టుగా కనపడకపోతే దేవుడు అబద్ధం చెప్పట్లేదు, ఆయన అబద్ధం పలకవలసిన పని ఆయనకి లేదు.
వాడు అగ్నిగుండములో పడవేయబడు
వాడు అని ఉంది, పర్సనల్, పర్సనల్గా మాట్లాడాడు, ప్లూరల్ నెంబర్ కాదు, పర్సనల్ నెంబర్, సింగులర్ నెంబర్. వాడు అగ్ని గంధకములతో మండే గుండంలో
అగ్నిగుండములో పడవేయబడు.
దేవుడు క్లియరెన్స్ ఇచ్చేసాడు. నువ్వు అగ్నిగుండంలోకి వెళ్తావో పరలోకంలోకి వెళ్తావో నీ ఇష్టం. యేసయ్యని నీ హృదయంలో చేర్చుకుంటే పరలోకంలోకి వెళ్తావు. నాకు వద్దు బాబు అందరిలాగా బతికి చచ్చిపోతావు అంటే అగ్నిగుండంలోకి వెళ్ళిపోతావు. నిన్ను ఎవ్వరు తప్పించరు, నీ ఇష్టాన్ని దేవుడు అప్పగించేశాడు కదా. ఏదెను వనంలో దేవుడు ఆదాము అవ్వలను సృష్టించి తయారు చేసి వాళ్ళ ఇష్టానికి అప్పగించాడట. పండు మాత్రం తినకూడదు అన్నాడు. వాళ్ళు ఏం చేశారు? తినకూడదంటే తిన్నారు, వాళ్ళు శపించబడ్డారు. అంతే, మొత్తం జీవితం అంతా అంతే. వద్దు అంటాడు, అదే చేసావనుకో అది నష్టపోయేది ఎవరు? నువ్వే. కాబట్టి సదాకాలం ప్రభుతో ఉండాలని తపన నీకు ఉండాలి. సామెతల్లో ఒక మాట ఉంటుంది, సామెతలు పదిహేను అధ్యాయంలో ఆ సదాకాలము ప్రభుతో ఉండాలంటే సీక్రెట్ చెప్పాడు అక్కడ. సీక్రెట్ పదిహేను అధ్యాయం అంటే సామెతలు పదిహేను అధ్యాయం పద్నాలుగు వచ్చును. క్రిందనున్న కింద ఉంది పాతాళం, నరకం ఎక్కడుంది? భూమి కింద ఉంది. రష్యా వాళ్ళు తవ్వుతూ ఉంటే ఒకసారి చాలా దూరం తవ్వారంట ఆయిల్ కొరకు. అందులో కేకలు వినపడుతున్నాయంట, అగ్ని గంధకాలు కనపడ్డాయంట, కేకలు వినపడుతున్నాయంట. అయ్యో అమ్మో నాయనో అని క్రింద ఉన్న పాతాళంలోంచి
కిందన్న పాతాళమును తప్పించుకొనవలెనని.
ఆ అగ్ని గంధకాలతో ఆ స్వరాలు కేకలు వినపడుతూ ఉంటే అక్కడ ఇంకా ఆ డ్రిల్లింగ్ ఆపేశారు. ఆ రష్యా వాళ్ళకి దేవుడు అంటే దేవుడు దేవుడికి తెలియదు, దేవుడి గురించి తెలియదు. ఒరే ఇది మనం అందరికీ చెప్తే అదే ఆ పనిగా దేవుణ్ణి నమ్ముకుంటారని చెప్పేసి వాళ్ళు చెప్పడం మానేశారు. కానీ అమెరికాలో అమెరికా దేశస్తుడు ఒకడు ఉన్నాడు, అతను చెప్పాడు ఇది ఏంటి, మేము డ్రిల్లింగ్ చేస్తూ ఉంటే క్రింద అగ్ని గంధకాలతో మండే గుండము ఉన్నది, అందులోంచి కేకలు వస్తున్నాయి. కేకలు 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 కేకలు. ఎందుకు కేకలు? ఒక్క క్షణంలో యేసయ్యని నమ్ముకునే సింపుల్ సెట్గా దేవుడు చెప్తే నువ్వు కాదని ఎన్నిసార్లు దేవుడు చెప్పినా సరే వినకుండా తప్పించుకుని చచ్చిపోయి అగ్ని గంధకాలతో వెళ్ళిపోతున్నావు. క్రింద ఏంటమ్మది అండర్లైన్ చేసుకోండి, పదిహేను సామెతలు పదిహేను ఇరవై నాలుగు.
క్రిందనున్న పాతాళమును పదిహేను ఇరవై నాలుగు
క్రింద ఉన్న పాతాళము తప్పించుకోవాలని బుద్ధి ఉండాలండి.
పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు
పరలోకంలోకి వెళ్ళేవాడికి ఏముండాలి?
బుద్ధి ఉండాలి.
బుద్ధి జ్ఞానం లేకపోతే నువ్వు తప్పించుకోలేవు. కొంచెం బుద్ధి ఉంటే యేసయ్యా నా కొరకు ఈ లోకం విడిచి పరలోకం విడిచిపెట్టి లోకంలోకి వచ్చావు, నన్ను క్షమించు అంతే, ఒకే ఒక మాట. బుద్ధిమంతుడు చెప్తాడంట అలాగా ఆ మాట. బుద్ధి లేనోళ్ళు చెప్పలేరు. బుద్ధి కావాలని నువ్వు అడిగితే దేవుడు ఏమిస్తాడో తెలుసా? కొలస్సీ రెండు మూడులో ఉంది. బుద్ధి అడిగితే నీ బుద్ధి జ్ఞానము దేవా నువ్వు నాకు ఇయ్యనంటే బుద్ధి జ్ఞానమే కాదు సర్వ సంపదలు ఇస్తాడంట దేవుడు. కొలస్సీ రెండు మూడులో ఉందన్నమాట.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
బుద్ధి జ్ఞానం, బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఆ దేవుళ్ళో ఉన్నాయి అంతే.
ఆయన యందే గుప్తములై ఉన్నవి.
దేవుడే ఇస్తాడు. దేవుడు ఇవ్వాలంటే ఏం చేయాలి? నాకు బుద్ధి లేదు, యాకోబు ఒకటి ఐదులో ఉంది, జ్ఞానం లేదు ప్రభువా, నేను రోజు అడుగుతాను, నాకు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది, అయినా రోజు అడుగుతూ ఉంటాను, ప్రభువా నాకు బుద్ధి లేదు నాయన, నాకు జ్ఞానము లేదు నాయన, నాకు తెలివి లేదు నాయన, నాకు వివేకం లేదు, ఆదికాండం నుండి ప్రకటన వరకు అర్థం చేసుకునే ఆ శక్తి నాకు లేదు ప్రభువా. చదువుతున్నాను, రోజుకి ఇరవై మూడు అధ్యాయులు చదువుతున్నాను, అయినా అర్థం చేసుకునే జ్ఞానము నాకు లేదు ప్రభువా, నాకు జ్ఞానం దయచేయి ప్రభువా అని అడుగుతూ ఉంటాను. అక్కడ ఏమైనా ఉంది?
మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల
మీలో ఎవరికైనా బుద్ధి జ్ఞానము తెలివి తక్కువగా ఉన్నదని నువ్వు అనుకుంటే
ఉన్న ఎడల దేవు అతడు దేవుణ్ణి అడగవలెను.
ఏం చేయాలి? దేవుణ్ణి అడగకుండా రక్షణ లేదు, దేవుణ్ణి అడగకుండా నీకు బుద్ధి లేదు, జ్ఞానం కూడా లేదు.
లేదు.
ఇప్పుడు ఎన్ని వందల సార్లు చదివిన బైబిల్ ఆయన నేనే బుద్ధి జ్ఞానం కోసం అడిగితే నువ్వెంత బుద్ధి కోసం అడగాలి? అడగాలక్కర్లేదండి. పిల్లలకి బుద్ధి జ్ఞానం ఇమ్మని మనం అడుగుతాం, తెలివి ఇమ్మని అడుగుతాం. మనకు కూడా తెలివి బుద్ధి జ్ఞానం ఇమ్మని తండ్రిని అడగాలి. బుద్ధి అడిగితే దేవుడు ఏం చేస్తాడంటే ఏమనుందా మా కింద?
అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
దేవుడు నీకు అనుగ్రహిస్తాడు బుద్ధి. సొలొమోను అడిగాడంట, జ్ఞానం లేదు నాకు, బుద్ధి లేదు, తెలివి లేదంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? సొలొమోనా, బుద్ధి జ్ఞానం తెలివితో పాటు నువ్వు అడక్కపోయినా సరే ఐశ్వర్యమును ఘనతను నేను నీకు ఇస్తాను అన్నాడు దేవుడు.
ఘనతయు.
దేవుడు ఎంత మంచోడండి. నీ అసలు దేవుడు ఎంత మంచోడో నీకు తెలియదు, నీకు తెలియదు అసలు. ఆ తెలిస్తే ఆయన్ని అసలు విడిచిపెట్టావు. ఆయన మంచితనం, ఆయన ఆ గొప్పతనం తెలిస్తే అసలు విడిచిపెట్టావు. బుద్ధి జ్ఞానం అడిగితే దేవుడు ఏమిచ్చాడు? సర్వ సంపదలు ఇచ్చాడంట సొలొమోను. అసలు ప్రపంచంలో సొలొమోను రాజు అంత ధనవంతుడు ప్రపంచంలో లేడంట, ప్రపంచంలో లేడంట. ఎలా ఇచ్చాడు దేవుడు? ఆయనకు అసాధ్యమేంటి? ఎలాగైనా ఇవ్వగలడు. అడగమ్మా, చెప్పమ్మా. వాడు అడిగితే
అడిగి ఆయన అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక
ఆయన ఎవరిని గద్దించడంట.
అందరికీ ధారాళముగా
యా ఎందుకు అడిగేవు అన్నాడు, జ్ఞానం ఎందుకు అడిగేవు అన్నాడు, రక్షణ ఎందుకు ఇచ్చావు అడిగేవు అడగ. దేవుడు అలా అడగడంట. ఎవరిని గద్దించకుండా
అందరికిని అందరికిని ధారాళముగా దయచేయువాడు దయచేయువాడు
అందరికీ ధారాళముగా ఎలాగిస్తాడమ్మా దేవుడు? ఇల్లు లేనప్పుడు లక్ష్మణరావు గారికి తెలుసు, నాకు తెలుసు, పెద్ద పాకలుండి రెండు, చాలా పెద్దవి. మేము అడిగి పెట్టినప్పుడల్లా ప్రభు మంచిళ్ళు ఇయ్యి, మంచిళ్ళు ఇయ్యి, మంచిళ్ళు ఇయ్యి అని మేము ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత పెంకుటిల్లు వచ్చింది. తర్వాత దేవుడు ఈ ఇల్లు ఇచ్చాడు. ఇంకా గొప్ప వాటిని ఇస్తాడు దేవుడు. రాజు అన్నయ్యకి దేవుడు కారు ఇచ్చాడు. అందరినీ దీవించాడు. దార ఎలాగిస్తాడంటే యేసయ్య నీకు అంత మంచి దేవుడు అండి యేసయ్య.
ధారాళముగా దయచేయువాడు
నీకు ఇవ్వాలి అని అనుకుంటే ధారాళముగా ఇస్తాడు.
దయచేయువాడు.
కానీ నువ్వు అడగాలి తండ్రిని, ప్రభువా నాకు జ్ఞానం ఇయ్యి ప్రభువా, నాకు బుద్ధి ఇయ్యి ప్రభువా, నాకు రక్షణ ఇయ్యి ప్రభువా, నాకు తెలివి ఇయ్యి ప్రభువా, లేదు ప్రభువా ఇవ్వండి ప్రభువా అని అడిగితే ఇస్తాడు. బుద్ధిమంతుడు. చదవమా, నీ క్రింద ఉన్న పాతాళము
దా అయితే అతడు
క్రిందున్న పాతాళమును
తప్పించుకుని వాళ్ళని
తప్పించుకో బుద్ధిమంతుడు
తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును.
బుద్ధిమంతురాలు అయితే పరలోకం కోసం నువ్వు ఆ అడుగుతావు తండ్రిని, ప్రభువా ఈవేళ రేపు చనిపోతున్నావు, కానీ పరలోకం శాశ్వతమైంది కదా.
పరమునకు పోవు జీవ మార్గము నడుచుకొనును.
లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఉంది, దేవుని రాజ్యము శాశ్వతమైనది అని ఉంది. మరి శాశ్వతమైన రాజ్యం నాకు దయచే ప్రభువా అని నువ్వు అడిగితే దేవుడు ఏం చేస్తాడంట? తప్పకుండా నీకు ఇస్తాడు. నువ్వు అడగకుండా నువ్వు పొందలేవు. రోజు మేము అడుగుతూ ఉంటాం, జ్ఞానం దయచే ప్రభువా, తెలివి దయచే ప్రభువా. అస్సలు లేదు ప్రభువా తెలివి వివేకం. ఇప్పుడు అగ్నిగుండంలో వెళ్ళిపోయే వాళ్ళందరూ ఎవరన్నమాట? బుద్ధి లేని వారే. పద్నాలుగో అధ్యాయంలో ఉంది, దేవుడు లేడని, పరలోకం లేదని, రక్షణ లేదని, యేసుప్రభు చచ్చిపోలేదని హృదయంలో అనుకుంటారంట బుద్ధి లేనోళ్ళు. బుద్ధిమంతులు ఏమనుకుంటారు? దేవుడు లేకుండా ఈ భూమి రాలేదు, నేను పుట్టలేదు దేవుడు లేకుండా, నువ్వు లేకుండా, దేవుడు లేకుండా నువ్వు పుట్టలేదు. అది పదహారు అధ్యాయం యెహెజ్కేలులో ఉంది. నీవు పుట్టి నీవు పుట్టినరోజున తీసిన వారు చదవండి, లోక్ యెహెజ్కేలు పదహారు ఎన్నో వచ్చును, పదహారు ఐదు అందరూ చూసుకోండి.
ఈ పనులలో ఈ పనులలో పదహారు ఐదండి ఐదండి. ఈ పనులలో ఒకటైనను నీకు చేయవలెనని ఎవరునూ కటాక్షింపలేదు. నీ యందు జాలిపడిన వాడు ఒకడునూ లేకపోయెను.
మనయందు ఎవ్వరు జాలి పడరు.
జాలిపడిన
యేసుప్రభు ఒక్కడే నీ మీద జాలి పడేవాడు, నీ మీద జాలి పడేవాడు ఒక్కడు కూడా లేడు.
లేకపోయెను.
చదవమ్మ.
నీవు పుట్టిన నాడే
నీవు పుట్టిన రోజున బయట నేలను పారవేయబడి ఒక శవం లేక ఉన్నావు.
బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి.
కాళ్ళ దగ్గర, అమ్మ కాళ్ళ దగ్గర ఒక శవం లేక పడున్నావంట. నేను నువ్వు అంతే. అయితే పరలోకం నుండి దేవుడు వచ్చాడంట నీవు పుట్టినరోజున.
నేను నీ యొద్దకు వచ్చి
నువ్వు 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 ఎరక్కపోవచ్చు, కానీ దేవుడు వచ్చాడు.
అయితే నేను నీ యొద్దకు వచ్చి
నేను వచ్చి
రక్తములో పొర్లుచున్న
రక్తములో పొర్లుచుంటాము మనం, కడుపు శరీరం అంతా కూడా రక్తం అంటుకుంటాం. రక్తంలో పొర్లుచున్న నిన్ను చూసి నీ రక్తంలో పొర్లి ఉన్న నీవు బ్రతకమని నీవు బ్రతకమని నీతో చెప్పాను అన్నాడు.
నిన్ను చూచి నీ రక్తములో పొర్లి ఉన్న నీవు బ్రతుకమని నీతో చెప్పి తిని నీతో చెప్పి
ఆ సంగతి నీకు తెలీదు. ఆయన అబద్ధం చెప్పడు. నీవు బ్రతకమని చెప్పాడు కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు బతికావు. ఆ రోజున అన్న మాట ఈ రోజు వరకు కొనసాగింది. ఎంత మంచి దేవుడు అండి దేవుడు. యేసయ్య నీ కొరకు ప్రాణం ఇచ్చాడు. నీ ఆయన రక్తం ఇచ్చి నేను కొన్న, ఇందాక చదువుకున్నాం కదా, యేసయ్య ఎలా కొన్నాడు నిన్ను? ఆయన రక్తమిచ్చి నిన్ను కొనుక్కున్నాడు. నువ్వు బిడ్డలు కొంటావు, కంటావు రక్తమిచ్చి, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా నీతో ఉండరు.
కొంతమంది ప్రేమిస్తారు, కొంతమంది ప్రేమించరు, అది వేరే విషయం. కానీ దేవుడు మాత్రం నిన్ను ఆయన రక్తమిచ్చి సదాకాలం పరలోకంలో ఉండాలని కోరుకున్నాడు. కొంతమంది ప్రేమిస్తారు తల్లిదండ్రులు, గౌరవిస్తారు, అలాంటి మంచోళ్ళు కూడా ఉన్నారు. ఇందాక చెప్పాను కదా, జాషువా డానియల్ గారు తల్లిని, తండ్రి చనిపోయాడు ముందు జాషువా డానియల్ గారు తల్లిని ఆయన దగ్గరే పెట్టుకుని వంద సంవత్సరాల కంటే పైనే ఆవిడ బతికింది. చాలా శ్రద్ధగా చూసుకున్నాడంట. దేవుడు నిన్ను దీర్ఘాయుష్మంతుడుగా చేస్తాడు, కానీ ప్రేమించాలి, ప్రేమించాలి. నువ్వు ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడు? భూ భూమి మీద ప్రేమిస్తే పరలోకం ఇస్తాడు అని ఉంది యాకోబు పత్రిక. ఆ మాట చదవమ్మా. యాకోబు పత్రికలో ఓ మాట, చక్కని మాట ఉంటుంది. ఆయన్ని నువ్వు భూమి మీద ప్రేమించావు అనుకో, ఐదు రెండు ఐదు అంటే యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా,
ఆ నా ప్రియ సహోదరులారా,
ఆలకించుడి. ఈ లోక విషయములలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను
తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పడు.
వారసుల దేవుడు ఏర్పరచుకొనలేదా?
అంటే ఎవరు ఎవరికి ఇస్తాడండి? పుట్టిన వాళ్ళందరికీ దేవుడు రాజ్యం ఇచ్చేస్తాడా? ఎవడు? భూమి మీద నువ్వు ఆయన ప్రేమిస్తే పరలోకంలో నీకు నువ్వు ప్రేమించిన స్థాయిని బట్టి పరలోకంలో మేళ్ళ కడతాడనమాట. ఈ భూలోకంలో నువ్వు ప్రేమించిన స్థాయిని బట్టి. నేను చదువుకునేటప్పుడు వదిలేయి చదువు అన్నాడు దేవుడు. అప్పటికే పాస్ అయి ఉన్నాను. వదిలేయి. ఒకడు లోకమంతా సంపాదించుకుని నువ్వు ఎంతో సంపాదించుకుని పెద్ద లెక్చరర్ అవుతావు. ఈ ఈవేళ నా చదువుకి లక్ష డెబ్బై వేలు జీతం. మనం ఒక ఆయన చెప్తున్నాడు, స్టీఫెన్ అని ఉంది మీకు వస్తుంది, స్టీఫెన్ అని కొడితే వస్తుంది. అతడు నేను క్లాస్మేట్ అన్నమాట. లక్ష డెబ్బై వేల రూపాయల జీతం అతనికి. అది వదిలేసి దేవుని పనిలో వచ్చాడు అనుకోండి. అంత విలువైనది ఎందుకు వదిలేసుకున్నామండి? వెళ్ళు, సువార్త ఎరగని చోట్లకి వెళ్ళు, ఒక ఆత్మనన్న సంపాదించడానికి ప్రయాసపడి అంతే చాలు. వదిలేసాం. ఎందుకు వదిలేసామండి? విలువైంది పరలోకం, విలువైన వాడు దేవుడు అని అనుకుని చిన్నప్పుడే నాకు ఆ మనసు వచ్చేసింది. విలువైన వాడు దేవుడు, విలువైంది దేవుని రాజ్యం. ఇంకా భూలోకంలో ఏది కూడా విలువైంది కాదు. అందుకే మేము ఒక ఒక ఇల్లు కట్టుకుంటాం కానీ, లేకపోతే ఒక ఏదైనా కొనుక్కుంటాం, ఒక బీరువా లేదండి బట్టలు పెట్టుకుంటాకి, బీరువా లేదు నాకు, ఏం కొనడానికి ప్రయాసపడతలేదు, ఇష్టం లేదు. ఇతరులు రక్షింపబడాలని ఆశ నీకు ఉండాలి. పదో అధ్యాయంలో ఉంది, లూకాలో పదో అధ్యాయంలో ఒక ఆత్మ నీ ద్వారా రక్షణ పొందితే ఆ మాట చదవండి, అదే దేవుడికి సంతోషం అంట. లోక నువ్వు డబ్బు సంపాదిస్తే సంతోషం అనలేదు ఆయన, బంగారం సంపాదిస్తే గొప్ప అని అనలేదు, అనలేదు ఆ మాట.
అటువలే
చెప్పను ఆ అధ్యాయం చెప్పు,
పదిహేను ఏడండి,
పదిహేను ఏడు ఏడు
పదిహేను ఏడు.
ఏడవ వచనం అండి.
అటువలే మారు మనసు అక్కరలేని
మారు మనసు నీకు అక్కర్లేదని మనసులో నువ్వు అనుకుంటే, అంటే తొంభై తొమ్మిది మంది లెక్కలో నువ్వు ఉంట నువ్వునా ఉన్నావు అన్నమాట.
అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై
నీ ద్వారా మారు మనసు ఒక పాపి పొందితే పరలోకమందు ఎక్కువ
పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగు సంతోషము కలుగును.
It is all. ఒక్క పాపి నీ ద్వారా వెలుగులోకి వచ్చాడంటే చాలు, పరలోకం నిన్ను చూసి సంతోషిస్తుందట. అంతకంటే గొప్ప సంతోషం అక్కర్లేదండి మనకి. నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడంట. ఏం చేస్తాడు దేవుడు నిన్ను చూసి? నిన్ను చూసి ఏం చేస్తాడు? నిన్ను చూసి చాలా సంతోషిస్తాడు.